గుడ్ ఈవినింగ్ పిల్లలు. మీకు ఇప్పుడు ఆహారంలో అంశాలు అనే పాఠంలోంచి కొన్ని విషయాలు చెప్తాను చూడండి. మన శరీరంలో నిరంతరం అనేక క్రియలు జరుగుతూ ఉంటాయి. వీటికి కావాల్సిన శక్తి మనకి ఆహారం నుంచి లభిస్తుంది. మనం నిద్రిస్తున్నప్పుడు కూడా శ్వాసక్రియ, రక్త ప్రసరణ మన శరీరంలో జరుగుతూనే ఉంటాయి. అందుకే నిద్రించే సమయంలో కూడా మనకి శక్తి అవసరం. మనం తీసుకునే ఆహారంలో ప్రధానంగా కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్లు, క్రొవ్వులు, విటమిన్లు, ఖనిజ లవణాలు, నీరు, పీచు పదార్థాలు ఉంటాయి. మన ఆహారంలో అధిక శాతం కార్బోహైడ్రేట్లే ఉంటాయి. ఇవి శరీరానికి కావలసినటువంటి శక్తిని అందిస్తాయి. ఆహారంలో కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి అని నిర్ధారించడానికి అయోడిన్ పరీక్షని నిర్వహిస్తాం. అయోడిన్ పిండి పదార్థాన్ని నీలిరంగుగా మారుస్తుంది. అలాగే ఆహారంలో కొవ్వు పదార్థాలు తక్కువ మోతాదులో ఉన్నప్పటికీ కూడా ఎక్కువ శక్తిని ఇస్తాయి. వీటినైతే సాధారణంగా మనం కాగిత పరీక్షలో నిర్ధారించవచ్చు.